Hello friends, welcome back to the channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు గోబీ పువ్వు బఠానీ కర్రీ ఈజీగా చేసుకుందామండి. దీనికోసం నేను ఒక గోబీ పువ్వుని, మీడియం సైజ్ గోబీ పువ్వుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నీళ్ళలో ఉప్పు పసుపు వేసి బాగా మరగనివ్వండి. నీళ్ళు ఒక్కసారి ఇలా మరగడం స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టిన కాలీఫ్లవర్ ముక్కలు కడిగి వేసేయండి. వీటిని ఒక 4-5 నిమిషాలు బాగా బాయిల్ అవ్వనిద్దామండి సిమ్లో. చూడండి, బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వడగట్టేయండి. మనకు కర్రీకి కావాలి 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది పచ్చి బఠానీ అండి, అరకప్పు. మీకు ఒకవేళ పచ్చి బఠానీ లేకపోతే మీరు ఫ్రోజన్ కూడా తీసుకోవచ్చు. లేదు అది కూడా లేవు అనేసి అంటే మీరు స్కిప్ చేసి కాలీఫ్లవర్ ఉట్టిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నూనె వేడి చేసి ప్యాన్లో జీలకర్ర వేయండి, అలాగే పచ్చిమిర్చి కట్ చేసింది వేయండి. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే కరివేపాకు, ఇంకా మనం కట్ చేసి పెట్టిన ఆనియన్స్ వేసేసి బాగా దూరగా వేగనివ్వాలండి. మనము ఏ కర్రీకైనా ఉల్లిగడ్డ ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఉల్లిగడ్డ బాగా వేగింది. ఇందులో అల్లం ఎల్లిగడ్డ అలాగే పసుపు వేసి ఒక 1 మినిట్ అలా మంచిగా ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు ఇందులో పచ్చి బఠానీలు వేసుకున్నానండి. నేను వీటిని బాయిల్ చేయలేదు, జస్ట్ వాష్ చేసి వేసేసాను. వీటిని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసేద్దాము. ఇంకేంటి, వేసి అంత బాగా కలిపేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే ధనియాల పొడి. ఇందులో నేను కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ వేసానండి. ఆమ్చూర్ పౌడర్ అంటే ఎండు మామిడికాయది పౌడరు. మీకు మార్కెట్లో షాప్లలో ఈజీగా అవైలబుల్ ఉంటుందండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయండి, కానీ అది వేయడం వల్ల కొద్దిగా పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. ఈ చపాతీతోనైనా లేదంటే పప్పుకి సైడ్ డిష్గా అయినా ఇలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు సరిపడా సాల్ట్, ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాము, సో చూసి వేసుకోండి. అన్నిటినీ బాగా కలిపేయండి. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా కిచెన్ కింగ్ మసాలా వేసానండి. మీరు లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి. లేకపోతే చూడండి, కర్రీ బాగా ఫ్రై అయిపోయింది. నేను మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేశాను. ఆల్రెడీ బాయిల్ చేసిందే కాబట్టి త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి ఫైనల్ టచ్ మంచిగా కర్రీని కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. Thanks.